నెల్లూరు హర్నాపురం దాటిన వెంటనే ఆకుతోట మెయిన్ రోడ్డు 17/2 సచివాలయం 0.30 అంకణాల సైటు అమ్ముతారు. నార్త్ ఈస్ట్ మంచి ప్రైమ్ లొకేషన్ కలిగిన హౌస్, హాలు, బెడ్రూము, కిచెను, అలాగే షాప్స్ కూడా ఉన్నాయి. దీని ఒక కాస్ట్ వచ్చేసి 75 లక్షలు. మరిన్ని వివరములకు కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. Fortune properties.
Friends, చూశారు కదా, ఈ ప్రాపర్టీ ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్.